ఏ రాకీ, బుద్ధుందా నీకు? అసలు మనిషివేనా? ఆడపిల్లని ఏడిపిస్తావా? చచ్చిపోమంటావా?
ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
నా గురించే. అవును, అక్క చెప్పేది నా గురించే.
అక్క?
She loves you.
I love you.
But I don't love you. తను నీకోసం ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ అయింది. తను ఎంత గొప్ప ప్రేమో అర్థం చేసుకో రాకీ.
నేను నీకోసం ఆత్మహత్య చేసుకోవడానికి రెడీ. నాదెంత గొప్ప ప్రేమో నువ్వు అర్థం చేసుకో.
ఓకే ఓకే, తనది గొప్ప ప్రేమే, నీది గొప్ప ప్రేమే, ఒప్పుకుంటాను. ఓ పని చేద్దామా? ఈ జన్మలో మీరిద్దరు ప్రేమించుకోండి, వచ్చే జన్మలో మనిద్దరం ప్రేమించుకుందాం, ఓకేనా?
ఓకే, కానీ ఈ జన్మలో ఎవరు వచ్చే జన్మలో ఎవరనేది చాలా టఫ్ డెసిషన్. అది మనం తీసుకోవద్దు, ఆ లార్డ్ శివకు వదిలేద్దాం. రేపు మన ముగ్గురం గుడికి వెళ్దాం. పూజ అయ్యాక పూజారి లైన్లో అందరికీ శటకోపం పెడతారు. మీరిద్దరూ లైన్లో నుంచొని ఉంటారు. ముందుగా ఎవరికి శటకోపం పెడితే వాళ్ళు ఈ జన్మ లవర్, రెండో వాళ్ళు వచ్చే జన్మలో లవర్. ఓకే?
ఓకే.
ఓకే.
ఓం సజ్జో జాతం ప్రవజా సజ్జో జాతవే నమో నమః. ఓం హిరణ్యవాధ్రం దో పూర్ణం దహతి దవ్యోసానేతి కదా బ్రహ్మణుపహరతి శ్రీ పరమే దేవతాభ్యో నమః.
దేవుడా ప్లీజ్ ముందు నాకే పెట్టాలి.
ఆనందకర్పూర దివ్యనీరాజనం సమర్పయామి. శతమానం భవచతాయ పురుషవేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి.
ప్లీజ్ దేవుడా, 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 ముందు నాకే పెట్టాలి.
శతమైశ్వర్యం భవ శతమానం
ప్లీజ్ దేవుడా, నాకే పెట్టాలి, నాకే పెట్టాలి. దేవుడా, దేవుడా, నాకే పెట్టాలి.
శతమానం భవిష్యతాయ పురుషేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పరమే దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
పూజారి గారు, ఏంటి ఇలా చేశారు మీరు? నాకు శటకోపం ముందే పెట్టమని నేను మీకు 1000 రూపాయలు ఇచ్చాను కదా.
ఆ అమ్మాయికి ముందు పెట్టమని 2000 ఇచ్చాడా కుర్రాడు.
ఎవరా కుర్రాడు?
అదిగో అక్కడ గంట కొడుతున్నాడే.
హాయ్ అంజలి,
అసలు నీకేమైనా బుద్ధుందా?
నేనేం చేశాను?
అంతా నీ వల్లే. పాపం శ్వేత చాలా హర్ట్ అయింది. ఈ కాలేజీలో చదవలేనని టీసీ తీసుకొని ఏడుస్తూ వాళ్ళు ఊరెళ్ళిపోయింది.
మళ్ళీ నవ్వుతూ నా దగ్గరికే వస్తుంది.
ఎప్పుడు?
వచ్చే జన్మలో. వచ్చే జన్మలో మేమిద్దరం లవ్ చేసుకోవాలి కదా, అది లార్డ్ శివ డెసిషన్.
వీడి ప్రేమ పిచ్చితో చంపేస్తున్నాడు.
హలో, మనం ఎప్పుడు మొదలెడదాం?
ఏంటి మొదలెట్టేది?
ఈ జన్మలో మనం లవ్ చేసుకోవాలి కదా, Lord Shiva decision.
సర్లే చూద్దాం.
Hi, good morning.
Good morning. వచ్చేసాడు.
మంచి ఇంగ్లీష్ మూవీ వచ్చింది, సండే కదా, టికెట్స్ బుక్ చేశా. లంచ్ చేసి మ్యాట్నీ షోకి వెళ్దామా, నూన్ షోకి వెళ్ళి లంచ్ చేద్దామా?
అవసరమా?
అవసరం కదా, అసలే మనం ఈ జన్మలో లవర్స్, అది లార్డ్ శివ డెసిషన్.
చూడు రాఖీ, లవ్ చేయాలంటే ఫస్ట్ స్టెప్ ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలియాలి. సెకండ్ స్టెప్ ఫ్రెండ్షిప్ చేయాలి. థర్డ్ స్టెప్ ఒకరిపై ఒకరికి ప్రేమ పుట్టాలి. ఫోర్త్ స్టెప్ ప్రేమ దానంతట అదే పుట్టాలి. ఫిఫ్త్ అండ్ ఫైనల్ స్టెప్ మూవీకి నూన్ షోకి వెళ్ళాలా మ్యాట్నీ షోకి వెళ్ళాలా అప్పుడు డిసైడ్ చేద్దాం. ఓకేనా?
Okay.
That's like a good boy.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Mamata. Happy birthday. Happy birthday.
One selfie.
Yeah.
Oh yeah, sure.
Bye Mamata.
ఇంక నేను వెళ్తానే.
Yeah.
Rakhi ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
నేను ఇన్వైట్ చేయలేదే, పిలవకుండానే వచ్చాడా?
ఏమో చూద్దాం పదండి.
ఛీ, అదేంటి వేస్ట్ ఫుడ్ కలెక్ట్ చేస్తున్నాడు?
పట్టుకెళ్ళి అమ్ముకుంటాడేమో.
రాఖీ ఇంత చీప్ ఫెలో అనుకోలేదే. ఛా.
రాఖీ అదిగో వచ్చేసారు.
వచ్చేస్తారు లక్ష్మి. నువ్వెందుకు లక్ష్మి, అసలే నీకు 9 నెల, మేము పంచుతాం కదా, అలా కూర్చో.
నా చేత్తో నలుగురికి అన్నదానం చేస్తే మనకు పుట్టబోయే బిడ్డ జీవితాంతం ఆనందంగా ఉంటాడనయ్యా.
ఏడుకొండలు అక్కే చెప్పించేయి.
అట్టాగే బాబు.
తీసుకో తీసుకో.
చల్లగుండమ్మ తల్లి.
చూసేసాడు.
What a surprise! నువ్వేంటి ఇక్కడ?
నీ సోషల్ సర్వీస్ చూస్తున్నాను.
Human service. ఒకే సిటీలో ఒక దగ్గర ఫుడ్ మిగిలిపోతుంది, ఇంకో దగ్గర తినడానికి ఫుడ్డే లేదు. అక్కడ మిగిలిపోయిన ఫుడ్ని ఇక్కడికి ఎందుకు చేర్చకూడదు అన్న ఆలోచనలోంచి పుట్టిందే మా అన్నపూర్ణ ట్రస్ట్.
సిటీలో అన్ని స్టార్ హోటల్స్, మ్యారేజ్ ఫంక్షన్ హాల్స్తో టై పెట్టుకున్నాం. అందరూ వాలంటరీగా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అక్కడ మిగిలిపోయిన ఫుడ్ గురించి మాకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుంటాం.
నీలో ఈ యాంగిల్ కూడా ఉందన్నమాట. I appreciate you and your team.
Thank you.
నేను కూడా మీ టీంలో జాయిన్ అవచ్చా?
జాయిన్ అవ్వాలంటే ముందు నువ్వు కూడా కాంట్రిబ్యూషన్ చేయాలి.
డెఫినెట్లీ. ఎంత? 5,000 are 10,000?
Contribution అంటే మనీ కాదు.
మరి
మేము మా ట్రస్ట్ తరపున ఫ్రీ బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నాం. నీలాంటి మంచి వాళ్ళు మాకు బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటారు. పేదవాళ్ళకి అవసరమైతే ఫ్రీగా బ్లడ్ ఇస్తూ ఉంటాం. ఎమర్జెన్సీలో ఎన్నో ప్రాణాలు కాపాడాం.
అప్పుడు నేను అనుకున్న రాఖీ వేరు, ఇప్పుడు నేను చూస్తున్న రాఖీ వేరు. Anyhow, I'm proud to be a part of your team Rakhi.
Welcome aboard Annapurna trust team.
Time అయిపోతుంది, ఇంకా రాలేదేట్రా?
అదిగో నా వచ్చింది.
ఏటి పని అయిపోయిందా? ఆడితో పడుకుని వీడియోలు తీసేవా? ఇలా ఇచ్చే, యూట్యూబ్లో పెట్టేస్తాను. ఏంటే ఇది?
నువ్విచ్చిన అడ్వాన్స్.
ఆడు పడలేదా?
నా అందానికి వాడు పళ్ళ, వాడి మంచితనానికి నేను పడిపోయా.
బూతులు వాగేదానికి నీతులు చెప్తావంటే నీ.
ఏయ్, నువ్వు చేత్తో కొడితే నేను చెప్పుతో కొడతా.
నా వెనకాల మినిస్టర్ ఉన్నాడు తెలుసా?
నా వెనుక మొత్తం సోషల్ మీడియా ఉంది. ఖబర్దార్! కానీ నీకు thanks చెప్పాలరా. నీ వల్ల ఒక మగాణ్ణి చూసా.
ఏంటో ఆడి మగతనంలో గొప్పతనం.
మగతనం అంటే బెడ్రూంలో పడుకోవడం, బాత్రూంలో కాదురా.
అమ్మదేనమ్మ.
ఇప్పటిదాకా మగాళ్లుగా చలామణి అయ్యే నీలాంటి 0.5 గాళ్లనే చూసా. ఈరోజు ఒక రియల్ మగాణ్ణి చూసా. ఆడి కళ్ళల్లో ఒక ఫైర్ ఉంది, ఆడి మాటల్లో ఒక పవర్ ఉంది. టోటల్గా వాడు 6 అడుగుల బుల్లెట్ రా.
నోరు మొయ్యవే, నువ్వెంత నీ బతుకెంత, ఒళ్ళమ్ముకునే ఆడదానివి.
రేయ్, నేను బతకడానికి ఒళ్ళమ్ముకునే ఆడదాన్ని, మీరు పదవుల కోసం పెళ్ళాలను కూడా అమ్ముకునే నాయకులురా.
సారీ అన్న, మంచి పోట్లగిత్తలాంటి ఊపు మీద ఉన్న అమ్మాయిని పంపారన్నా. కానీ వాళ్ళు ఏం చూస్తుందో ఏంటో కానీ ఆడి పడిపోయింది. తప్పేట్లేదన్నా, బీహార్ నుంచి మనుషులు దింపేద్దాం.